శ్రీమాత్రే నమః. నవరాత్రుల్లో రెండవ రోజైనటువంటి శ్రీ గాయత్రీదేవి అవతారం గురించి మనము తెలుసుకుందాం. పూర్వం ఒకప్పుడు అరుణుడు అనే బలవంతుడైన రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలను ద్వేషించేవాడు. దేవలోకాన్ని పూర్తిగా జయించాలని కోరికతో 10,000 సంవత్సరాలు గంగాతీరంలో నిరాహార దీక్షతో గాయత్రి జపపారాయణుడై తీవ్రమైన తపస్సు చేశాడు. తపోదీక్షలో ఉన్న అరుణుని శరీరం నుండి దుస్సహమైన అగ్ని వెలువడింది. ఆ వేడిమికి లోకాలన్నీ తపించిపోయాయి. దేవతలు కలత చెంది బ్రహ్మదేవుని శరణు వేడారు. బ్రహ్మదేవుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకో అన్నాడు. అతడు తనకు మృత్యువు లేని జీవనం కావాలన్నాడు. ప్రకృతి ధర్మమైన మరణం లేకుండా వరం ఇవ్వడం అసాధ్యమని బ్రహ్మదేవుడు చెప్పాడు. మరేదైనా వరం కోరుకోమన్నాడు. అంతటా ఆ రాక్షసుడు చతురానన మరణం అనివార్యం అయితే యుద్ధరంగంలో గాని, శస్త్రాస్త్రాలచే కానీ, స్త్రీ పురుషులలో ఎవరి చేత గాని, రెండు కాళ్ళు గల ప్రాణి చేత గాని, నాలుగు కాళ్ళ గల జంతువు చేత గాని, పంచభూతాల్లో ఏ ఒక్కదాని చేత గాని మరణం లేకుండా వరమివ్వమని కోరాడు. బ్రహ్మ తదాస్తు అన్నాడు. బ్రహ్మదత్త వరగర్వంతో అరుణుడు రాక్షసగణంతో కలిసి దేవలోకాన్ని ఆక్రమించడానికి సంసిద్ధుడయ్యాడు. ముందుగా ఒక దూడను ఇంద్రుని వద్దకు పంపి యుద్ధానికి సిద్ధపడమని కబురు చేశాడు. ఇంద్రుడు భయపడి బ్రహ్మ వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నాడు. బ్రహ్మ అతని వెంట పెట్టుకుని వైకుంఠానికి రాగా విష్ణువు బ్రహ్మేంద్రాదులతో కలిసి కైలాసానికి వెళ్ళాడు. ధ్యానముద్రలో ఉన్న శంకరుడు వారి మొర విని ఆ రాక్షసుడు గాయత్రి జప పారాయణుడని, అతడు గాయత్రిని మానివేయడమే మరిచిపోవడమే చేస్తే తప్ప అతన్ని వధించడం సాధ్యం కాదని చెప్పి అందుకు తరుణోపాయం కోసము పరాశక్తిని ప్రార్థించవలసిందిగా సూచించాడు. బ్రహ్మేంద్రాద్రి దేవతలు ఈశ్వరుని సూచనానుసారం పరాశక్తిని ఆరాధించారు. మాయోపాయం చేత అరుణుని గాయత్రి జపము మాన్పించడానికి తగిన ఆలోచన దేవగురువైన బృహస్పతికి స్ఫురించింది. ఈ స్ఫురణ దేవి సంకల్పంగా గుర్తించి బృహస్పతి అరుణుని వద్దకు వెళ్ళాడు. వచ్చిన బృహస్పతిని చూచి అరుణుడు అతిథి సత్కారాలు చేసి, మునీంద్ర, నేను రాక్షసుడిని కదా, మీరు దేవగురువులు, దేవతలు నాకు శత్రువులు, నాతో మీకేమి పని, మీ రాకకు కారణం ఏమిటి అని అడిగాడు. అందుకు బృహస్పతి నవ్వి, రాక్షసరాజా, నీ వల్ల అనడం భావ్యం కాదు.
మా ఆరాధ్య దైవమైన గాయత్రి దేవతను నిరంతరం నీవు ధ్యానిస్తూ ఆమె మంత్రాన్ని జపిస్తున్నావు. మేము జపించే మంత్రాన్నే నువ్వు జపిస్తున్నావు కనుక ఆ రీత్యా మనం మిత్రులమే కాని శత్రువులం కాదు అని సమాధానమిచ్చాడు. ఈ మాటలు విన్న అరుణునితో దురభిమానము, దుర అహంకారము విజృంభించాయి. తనకు శత్రువులైన దేవతల ఆరాధ్య దైవమైన గాయత్రి తనకు అభిష్టం కాదని పలికి గాయత్రి మంత్రానికి ఉద్వాసన చెప్పాడు. వచ్చిన పని ముగిసిందని భావించిన బృహస్పతి అరుణుని వద్ద సెలవు తీసుకున్నాడు. గాయత్రి మంత్రాన్ని మానివేసిన కారణంగా అరుణుడు తేజో విహీనుడు, దుర్బలుడు అయిపోయాడు. ఎందుకు కొరగాని వాడయ్యాడు. ఆ సమయంలో బృహస్పతితో కలిసి దేవిని ప్రార్థించగా ఆమె వారికి సాక్షాత్కరించింది. వరభాయకరాశాంత కరుణామృత సాగర నానా భ్రమర సంయుక్త పుష్పమాల విరాజిత అయిన జగన్మాతను చూచి నమోదేవి మహావిద్యే సృష్టి నిత్యంత కారిణి నమః కమల పత్రాక్షి సర్వాధరి నమోస్తుతే భ్రమరైరేష్విష్ట యస్మాత్ భ్రామరి యా తస్మాత్ తస్యై దేవై నమో నిత్యం నిత్యమేవ నమో నమః అని పలు విధములుగా ఆమెను ప్రార్థించగా ఆ దేవి వారి బాధలను తీర్చాలని సంకల్పించింది. అంతటా పరాశక్తి తన మాయా విలాసం చేత భ్రమరాలను ప్రేరేపించింది. కోట్లాది తుమ్మెదలు చెలరేగి భూమాకాశాలను కప్పివేసి రాక్షసుల శరీరాలను ఆక్రమించి చెవులలో భరించరాని రోద చేస్తూ ఒకరి మాట ఒకరికి చెప్పడానికి వినడానికి అవకాశం లేకుండా కాళ్ళు చేతులు కదిలించే అవకాశం కూడా లేకుండా చేశాయి. దేవి ఆజ్ఞానుసారం అలా కోటాను కోట్ల భ్రమరాలు ఒకసారి విజృంభించి అరుణుణ్ణి అతని అనుచర వర్గాన్ని యుద్ధం లేకుండానే శాస్త్రశాస్త్రాలతో పని లేకుండానే సంహరించాయి. ద్విపాద చతుష్పాద ప్రాణుల వల్ల తనకు మరణం లేకుండా వరం కోరుకున్న ఆ దానవుడు పుష్పది ఆరు పాదాలు గలది తుమ్మెద వల్ల మరణించాడు. తమను కనికరించి రాక్షస బాధను నివృత్తి చేసిన ఆ జగన్మాతను ఆనాటి నుండి దేవతలందరూ భ్రామరీ దేవతగా పూజించి ఆమె అనుగ్రహం పొందసాగారు. ఈ కథ చెప్పి వ్యాస మహర్షి గాయత్రి మంత్ర జప ప్రభావాన్ని వివరించగా జనమజేయుడై గాయత్రి దేవతను గురించి ఇంకా వినాలని జిజ్ఞాసను వ్యక్తం చేశాడు. వ్యాస మహర్షి కొనసాగించాడు.
గాయత్రి పరాశక్తి స్వరూపము. ఆమెకు 5 ముఖాలు. ఐదు ముఖాలు సృష్టికి ఆధారమైన పంచభూతాలకు ప్రతీకలు. 5 శిరస్సులతో 10 చేతులతో ఆ తల్లి ఆశ్రితులకు సరళైశ్వర్యాలను, అనంతమైన బుద్ధిశక్తిని ప్రసాదిస్తుంది. గాయత్రి దేవతకే సంధ్యాదేవి అని కూడా పేరు. ప్రాతకాలంలో గాయత్రిగా, మధ్యాహ్నం సావిత్రిగా, సాయంత్రం సరస్వతిగా ఆ శక్తి తన తేజో విశేషం చేత 3 పేర్లతో 3 రూపాలతో గోచరిస్తూ ఉంటుంది. గాయత్రి మంత్రానికి 4 పాదాలు. ఒక్కో పాదంలో 8 అక్షరాలు. మొదటి 3 పాదాలు ఋగ్యజుస్సాము వేదాల నుండి, నాలుగో పాదము అథర్వ వేదం నుండి ఉద్భవించాయి. అందువలనే గాయత్రి దేవతను వేద జననిగా ఆరాధిస్తూ ఉంటారు. మొదటి 3 పాదాల్లో 64 అక్షరాలతో ఉన్న మంత్రాన్ని ద్విజులు త్రిసంధ్యలలోనూ జపిస్తూ ఉంటారు. ఉదయ సంధ్య నక్షత్రాలు ఆకాశంలో కనిపిస్తుండగాను, మధ్యాహ్నం సంధ్య సూర్యుడు ఆకాశ మధ్యంలో ఉండగాను, సాయంత్ర సంధ్యం సూర్యాస్త సమయం కంటే ముందుగాను ఆచరించాలని పెద్దలు చెప్పారు. సర్వ సహితమైన వేద మంత్రము ఈ గాయత్రి. ఈ ఉపాసన వల్ల ద్విజులు అనంతమైన తత్ఫలితాలను పొందగలిగారు. ఈ మంత్రాన్ని దేవాలయంలో, యాగశాలలో, తులసి వృక్ష సమీపంలో, నదీ తీరాలలో, పుణ్యక్షేత్రాలలో జపించడం మరింత ఫలప్రదం. తస్మాత్ సర్వే ద్విజాక్షాతానః శైవ నచ వైష్ణవాః. ద్విజులందరూ గాయత్రి దేవతారాధన చేసేవారే కనుక వారు వైష్ణవులై శైవులై ముందుగా అందరూ శాక్తేయులు. గాయత్రి మంత్రంలోని 24 అక్షరాలు సృష్టిలోని 24 తత్వాలకు సంకేతాలు. కర్మేంద్రియాలు 5: కాలు, చేతులు, వాక్కు, మల, మూత్ర అవయవాలు. జ్ఞానేంద్రియాలు 5: చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు. పంచప్రాణాలు ప్రాణ, పాన, వ్యాసన, ఉదాన, సమాన వాయువులు. పంచభూతాలు నేల, నీరు, నిప్పు, గాలి, ఆకాశం. మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అనే 4 అంతఃకరణ చతుష్టయం కలిసి సృష్టిలోని 24 తత్వాలు. జీవుడు 25వ వాడు. 24 అక్షరాలు గాయత్రి మంత్రానికి ముందు ఓంకారం చేర్చితే 25 అక్షరాలు అవుతాయి. ఈ మంత్రంలో గల 24 వర్ణాలలో ఒక్కొక్క వర్ణానికి ఒక్కొక్క ఋషి.
ఒక్కొక్క ఛందస్సు, ఒక్కొక్క దేవత ఉన్నారు. 24 రంగులు, 24 శక్తులు, 24 ముద్రలు గల గాయత్రి మంత్రానికి వేదోక్తమైన సాంప్రదాయాన్ని అనుసరించి కవచము, హృదయము, శక్తి, బీజము, కీలకము ఉన్నాయి. ఉపాసన మార్గంలో ఇవి చాలా ప్రధానమైనవి. ముందుగా గాయత్రి కవచానికి ధారణ చేసి తర్వాత గాయత్రి మంత్రాన్ని హృదయంలో భవన చేయాలి. గాయత్రి హృదయానికి నారాయణుడే ఋషి, గాయత్రియే ఛందస్సు, పరాశక్తియే దేవత. గాయత్రి దేవతలకు 5 ముఖాలు, 4 దిక్కుల వైపు 4, ఐదవది ఊర్ధ్వముఖంగాను ఉంటాయి. ఆమెకు 10 చేతులు, కుడి ఎడమలు 2 చేతుల్లోనూ 2 పద్మాలను, మిగిలిన 8 చేతుల్లో వరద, అభయ, అంకుశ, కళాది శక్తులను ధరించి ఉంటుంది. సాధకుడు ఇలా భావించి దేవిని ఏకాగ్రతతో ధ్యానించాలి. ఓ జగన్మాత, నీవే ఆదిశక్తివి. అనంత రూపాలు ధరించి అంతటా వ్యాపించి భక్తులను అనుగ్రహించే దయా స్వరూపిణివి. త్రిసంధ్యలకు దేవతవైన నీకు నమస్కారము. సావిత్రి, సరస్వతి, వైష్ణవి, రౌద్రి అనే పేర్లతో వ్యవహరించబడే దేవతవు నీవే. మహర్షులు నిన్ను 9 ప్రాంతకాలంలో బాలగా, మధ్యాహ్నము యువతిగా, సాయంత్రం వృద్ధగా ధ్యానిస్తూ ఉంటారు. హంసవాహన అయిన బ్రహ్మి శక్తి, గరుడ వాహన అయిన వైష్ణవి శక్తి, వృక్ష వాహన అయిన సావిత్రి శక్తి నీవే. భూమిపై ఋగ్వేదాన్ని, అంతరిక్షంలో యజుస్సామ వేదాలను గానం చేస్తూ నిన్ను దేవతలు ఆరాధిస్తూ ఉంటారు. నీ నేత్రాల నుండి సాత్విక భావనమైన స్వేదం నుండి ఆనందం రూపమైన కన్నిటి నుండి 10 ఆశాంశ రూపాలను సాధకులు వరణ్యై వరద వరిష్ట వరవర్ణిని గరిష్ట వరారోహ నీలగంగ సంధ్య భోగ మోక్షద అనే పేరుతో వ్యవహరిస్తూ ఉంటారు. పాతాళంలో భోగమతి, స్వర్గంలో గంగా అనే పేర్లతో వ్యవహరించబడేది నీవే. త్రిలోకవాసులను తరింపజేయడానికి నది రూపంలో ప్రవహించే దేవతవు నీవే. భూలోకంలో శోక భారాన్ని వహిస్తూ భువ లోకంలో సిద్ధివై, నిత్య సత్యలోకంలో సత్యస్వరూపిణివై నీవే ప్రవహిస్తూ ఉంటావు. ఈ విధంగా గాయత్రి మంత్రం గురించి, గాయత్రి దేవత యొక్క విశిష్టత గురించి, గాయత్రి దేవి యొక్క గత గురించి మన పురాణాల్లో చెప్పబడుతున్నాయి. ఓం శ్రీమాత్రే నమః.